అగో మమ్మీ గిన్నెలు తోముతుంది. ఇప్పుడే వాడు వాష్రూమ్కి పోయి వచ్చిండు, బయట వాకింగ్ అంతా చేసి వచ్చి ఇప్పుడు మమ్మీ మీదకి అరుస్తున్నాడు. చూడండి ఎట్లా అరుస్తున్నాడు. చోటు, సరే గిన్నెలు తోమదు ఇక మమ్మీ, ఇంకా తోమదు. సరే దా, ఇక నువ్వు రావాలంట మమ్మీ, వచ్చి వానితో పాటు కూర్చోవాలి. దా, దా. అమ్మో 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 అమ్మో, గిన్నెలు ఎట్లా తోముతావు మమ్మీ నువ్వు? ఆ? ఏ లెక్క ప్రకారం తోముతావు నువ్వు గిన్నెలు? ఆ? నేనున్నా కదా నీకు. ఆ? ఏంట్రా నన్ను తోమంటుండే ఆడు. అగో అగో నన్ను తిడుతుండు, నా మీద అరుస్తుండు. నేను తోమాలా? సరే తోముతా, నేను తోముతా, నేను తోముతా, నేను తోముతా, నేను తోముతా, నేనే తోముతా గిన్నెలు, సరేనా? దగ్గు వస్తుంది అరిచి అరిచి. ఇప్పుడే అన్నం తిన్నావు. సరే తోమదు, తోమదు, గిన్నెలు తోమదు, గిన్నెలు తోమదు, చెప్పినా కదా తోమదని. ఏయ్ సరే, అగో మమ్మీ చూడు మళ్ళీ గిన్నెలు తోముతుంది. అగో మళ్ళీ గిన్నెలు తోముతుంది. నేను తోమాలంటే నా మీద అరుస్తుండు మమ్మీ. ఆ? పంచాయత్ చేయకు, పంచాయత్ చేయకు. ఆ? ఆ, నేను తోమాలంట గిన్నెలు. అగో. ఆ, ఆ. అమ్మో అగో అగో. ఆ.
జన్మలో చేసుకున్న పుణ్యం కోసం వచ్చారు.
వీడు వాడు మన హీరో వీడు. మ్వా. సరే నేను తోముతా, మమ్మీని జాగ్రత్తగా చూసుకో ఈడుండి. సరే తోముతా, తోముతా, నేనే తోముతా, నేనే తోముతా.